ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై పదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం పాత బంధాలు మీకు కలుస్తాయి. అయితే ఎటువంటి పాత బంధాలు కలవబోతున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటూ ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి పరుస్తారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై పదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు చూస్తే పాత బంధాలు కలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధువులు కానీ లేదా మిత్రులు కానీ తిరిగి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించేటటువంటి అంశం. అంటే వారితో మీకు బంధం అనేది పూర్తిగా తెగిపోయింది అనే భావనలో మీరు ఉన్నారు.
మళ్లీ జీవితంలో వారితో బంధం మళ్లీ చిగురిస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మీకు కాల్ చేయటం కానీ లేదా అనుకోకుండా మీ దగ్గరికి రావటం కానీ జరుగుతుంది. ఇది ఊహించని హఠాత్ పరిణామం అనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరుగుతుంది. పాత బంధాలు కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటన. మిగిలిన అంశాలు చూస్తే ఈ యొక్క తులారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో నూతన వ్యాపార పెట్టుబడుల గురించి చాలా కాలంగా యోచన చేస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే చాలా రోజులుగా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక సతమతమవుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు కన్ఫ్యూజన్ని వదిలిపెట్టి మీరు ఖచ్చితంగా సరైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే తులారాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారస్తులు చాలా కాలంగా ఒకే వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఎటువంటి పురోగతి లేదని మదన పడుతున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈరోజు వ్యాపారంలో లాభసాటి ఫలితాలను అయితే చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో కూడా కొన్ని అనుకూలతలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా ఉండబోతోంది. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నట్లయితే ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. దీని కారణంగా ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే తులారాశి వారు ఎవరైనా చాలా రోజులుగా ఏదైనా కాంట్రాక్ట్ కోసం టెండర్ వేసి ఉన్నారు, ఆ యొక్క కాంట్రాక్ట్ ని దక్కించుకోవాలి అనుకుంటున్నారు. ఈరోజు అనుకోకుండా దానికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నట్లయితే ఆ విభేదాలను పరిష్కరించుకొని సఖ్యతగా ఉంటారు, కలిసిపోతారు. మీ మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను పక్కన పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు పాత స్నేహితులను అలాగే బంధువులను కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం గెట్ టుగెదర్ కోసం ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో, చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వారు వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా వారి ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. గృహిణులు ఎవరైతే కొన్ని పరిస్థితుల కారణంగా కెరియర్ని మధ్యలో ఆపేసి మళ్లీ తిరిగి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక చక్కటి అవకాశం రాబోతుంది. మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా కానీ లేదా మీ యొక్క బంధువుల ద్వారా కానీ ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానలేమితో బాధపడుతున్న వ్యక్తులు దానికి సంబంధించి చికిత్సకు సంబంధించి చక్కటి గైడెన్స్ ని మీరు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడటానికి ఒక మార్గం అయితే మీకు కనిపించబోతుంది. ఆదాయ మార్గానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. తులారాశివారు చాలా రోజులుగా ఏదైనా పెట్టుబడికి సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవటంలో కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే ఈరోజు కుటుంబ సభ్యులతో లేదా శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం స్థిరాస్తి ఒప్పందాలకు సంబంధించి, భాగస్వామ్య ఒప్పందాలకు సంబంధించి, షూరిటీ సంతకాలకు సంబంధించి అప్రమత్తత అనేది చాలా ముఖ్యం. ఎవరికి పడితే వారికి డబ్బు అప్పుగా ఇవ్వటం, అలాగే ఎవరికి పడితే వారికి షూరిటీ సంతకాలు చేయటం, ఇటువంటి పనులు చేసే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఒకరికి సహాయం చేయటం మంచిదే, కానీ వారికి చేసే సహాయం ఏదైతే ఉందో మీకు కీడు చేసే విధంగా ఉండకూడదు. అలాగే వారు మీ దగ్గర అప్పు తీసుకునే వ్యక్తుల యొక్క నిజాయితీని గమనించి మీరు వారికి సహాయం చేయటం చాలా ఉత్తమం. అలాగే రోజు దినఫలాల ప్రకారం కొత్త మిత్రులు మీ యొక్క జీవితంలోకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో వారు మీకు చాలా ఆప్తులుగా మారే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అలాగే ఒక అంశానికి సంబంధించి చాలా కాలంగా కొంత కన్ఫ్యూజన్ కి లోనవుతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ కన్ఫ్యూజన్ అంతా కూడా క్లియర్ కాబోతుంది. ఆ కన్ఫ్యూజన్ నుండి మీరు బయటపడే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఒక పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆటంకాలు ఎదురవుతున్నాయి. అటువంటి వ్యక్తులు పనిని మొదలు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ తులారాశి వారికి, గృహిణులకి మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీతో చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారటం వల్ల గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తులారాశికి చెందినటువంటి గృహిణులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. అది లేనిపోని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి గృహిణులు జాగ్రత్త పడాలి. అయితే ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతోంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.